దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు, ఇవాళ లెసన్ నంబరు అరవై నాలుగు. ఇవాళ lesson name the exercise of the spirit and entrance into spirit. మనము మన ఆత్మను ఎలా అభ్యాసం చేసుకోవాలి, ఆత్మలోకి ఎలా ప్రవేశించాలి అన్న విషయాలు చూద్దాం. సో ఆత్మను అభ్యాసం సాధ సాధకం చేసుకోవటము, ఆత్మలోకి ప్రవేశించటం ఇవాళ ఫస్ట్ చూద్దాం, తర్వాత సెకండ్ చూద్దాం. గతించిన క్లాసెస్ లో మనము పొందుకున్న దైవిక జీవము, డివైన్ లైఫ్, తర్వాత ఫెలోషిప్ లైఫ్, లైఫ్ తో ఫెలోషిప్ కూడా చూసాం. సారీ. అయితే మన సహవాసాన్ని కూడా ఇస్తుంది దైవిక జీవము, మనకు ఫెలోషిప్ కూడా ఇస్తుంది. అయితే జీవాన్ని ప్ర ప్రసరిస్తుంది. తర్వాత ఈ ప్రవాహము ఇన్నర్ ఫీలింగ్, లోపల సెన్స్ కూడా ఇస్తుంది అని, మనలో జీవం ఉన్నదని లోతైన అనుభవాన్ని ఇస్తుందని ఆ విషయాలు గత క్లాసులో చూసాం మనం. ఇప్పుడు మనము సోల్కి స్పిరిట్కి ఉన్న తేడా, అంటే ఆత్మకును ప్రాణమునకును ఉన్న తేడా కూడా చూద్దాం. మనము రెండింటిని గుర్తుపట్టాలి. కానీ నేను ఒకటి ఎగ్జాంపుల్ మీ గతంలో నేను చెప్పాను. ఈ రెండింటిని విడదీయటం అనేది ఎంత కంపల్సరీ అంటే, కోడిలో విత్తనాలు ఉన్నది ఉంటుంది చూడండి, ఆ దాన్ని పేరు మర్చిపోయాను. దాన్ని ఏం చేస్తారు అని అంటే, దాన్ని కట్ చేసి దాని లోన ఉన్న థిక్ లేయర్ ఉంటుంది కందినికాయ. ఆ కందినికాయకు అతుక్కొని ఒక థిక్ లేయర్ ఉంటుంది. ఆ లేయర్ లోపల గింజలు ఉంటాయి, అరిగి అరగని గింజలు ఉంటాయి. మనము కందినికాయ నుంచి ఆ థిక్ లేయర్ను గట్టిగా లాగి పడేస్తే తప్పితే కందినికాయని ఎంజాయ్ చేయలేము. కందినికాయని ఎంజాయ్ చేయాలి అని అంటే దీన్ని దీని నుంచి గట్టిగా లాగి పడేయకపోతే, సెపరేట్ చేయకపోతే, విభజించకపోతే దీన్ని కూడా వదులుకోవాల్సి వస్తుంది.
దీన్ని ఎంజాయ్ చేయాలంటే దీనికి గట్టిగా అతుక్కొని ఉన్న పెద్ద మందమైన పొరను గట్టిగా లాగి సెపరేట్ చేయాలి. అప్పుడు దీన్ని ఎంజాయ్ చేసినట్టుగా మన స్పిరిట్కి మన సోల్ గట్టిగా అతుక్కొని ఉంటుంది. ఫోర్స్ఫుల్గా దాన్ని సెపరేట్ చేస్తే we can enjoy the spirit. So first of all spirit soul తేడా తెలుసుకోవాలి. తర్వాత స్పిరిట్లో ఎంజాయ్ చేయటం నేర్చుకోవాలి. ఇప్పుడు మనం సోల్ అండ్ స్పిరిట్ కి ఉన్న తేడా అంటే ఆత్మకును ప్రాణమునకు ఉన్న తేడా చూద్దాం. మనకు తెలిసినట్లుగా ప్రత్యక్షపు గుడారములో లేదా టెంపుల్, ప్రత్యక్షపు గుడారం అంటే మోషే నిర్మించింది, టెంపుల్ అంటే సొలొమోను నిర్మించింది అని గుర్తుపెట్టుకోవాలి మనం. మూడు భాగాలు ఉంటాయి: ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. కొత్త నిబంధన ఏమి డిక్లేర్ చేస్తుంది అంటే మనమే దేవుని ఆలయం అని కొత్త నిబంధన డిక్లేర్ చేస్తుంది. పాత నిబంధన స్టార్టింగ్ లో మోషే ప్రత్యక్ష గుడారం, తర్వాత సొలొమోను టెంపుల్ దేవుని ఆలయంగా ఉన్నాయి, డ్వెల్లింగ్ ప్లేస్ గా, నివాస స్థలము, దేవుని నివాస స్థలం అనిపించుకున్నవి అవి. బట్ న్యూ టెస్టిమెంట్ లో దేవుడు డిక్లేర్ చేసేది ఏంటంటే మీరే నా ఆలయము, నేను నివసించే ఆలయము మీరే అని డిక్లేర్ చేస్తుంది న్యూ టెస్టిమెంట్. అంటే ప్రత్యక్షపు గుడారము, సొలొమోను టెంపుల్ మాత్రమే అవి క్రీస్తు టైప్కి పోలికగా ఉండేవి అనుకోవాలి మనం. కానీ మనము కూడా క్రీస్తుకి ఒక పోలికే, ఒక టైపే. క్రీస్తు మనలో ఉంటాడు. మానవుడు కూడా మూడు భాగాలుగా ఉన్నాడు. మనమే మందిరం కనుక మందిరం మూడు భాగాలు ఉండాల్సిందే: శరీరము, ప్రాణము, ఆత్మ. సో న్యూ టెస్టిమెంట్ అంతట్లో కూడా శరీరము, ప్రాణము, ఆత్మ అన్న మూడు ఒక్కటే చోట రాయబడ్డవి ఎక్కడ అంటే మొదటి తెసలోనికై పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మాత్రమే మూడు ఒక్క చోట రాయబడి ఉన్నాయి. వేరే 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 చోట వేరే వేరే రాయబడ్డాయి. కానీ మూడొక్క చోట కావాలి అంటే మొదటి తెసలోనికై పత్రిక ఐదు ఇరవై మూడులో. ఈ మూడు భాగాలు కూడా ప్రత్యక్ష గుడారంలోని మూడు భాగాలకు కరస్పాండింగ్ గా సంబంధించినవై ఉంటవి. దేహము, ఇప్పుడు మనం రెండు గుర్తు పెట్టుకోవాలి. శరీరము అంటేనేమో మన సోల్, ప్రాణము, శరీరము అంటే మన సోల్.
దేహము అంటే ఇది అవుటర్ కవర్, ఈ కవర్ అని గుర్తుపెట్టుకోవాలి. దేహము బయటి ఆవరణమునకు, ప్రాణము లేక జీవము పరిశుద్ధ స్థలమునకు మరియు ఆత్మ అతి పరిశుద్ధ స్థలమునకు పోలికగా ఉన్నది. ప్రత్యక్ష గుడారపు పోలికలో దేవుని సన్నిధి లేక షెకీనా మహిమ మరియు మందసము ఏదైతే క్రీస్తు పోలికగా ఉంటుందో, మందసము క్రీస్తు పోలికగా, అది అతి పరిశుద్ధ స్థలములో ఉండేది. క్రీస్తు మన ఆత్మలో ఉన్నాడన్నది క్రొత్త నిబంధన పోలిక. క్రీస్తు మన శరీరంలో, మన ప్రాణంలో కాదు, మన ఆత్మలో నివసిస్తాడు. అతి పరిశుద్ధ స్థలం మన ఆత్మే. అయితే క్రీస్తు మన ఆత్మలో ఉన్నాడన్నది కొత్త నిబంధన పోలిక లేదా నెరవేర్పు చెప్పాలి. ఇది నెరవేర్పు. మనము సజీవమైన మందిరాలు. మోషే కట్టిన ప్రత్యక్ష గుడారం కానివ్వండి, సొలొమోను కట్టిన వైభవోపేతమైన మందిరమే కానివ్వండి, అవి నిర్జీవమైనవి. మనమైతేనో సజీవమైన మందిరాలము. Hallelujah. Living temples of God మనము. ఆలయము అంటే మీనింగ్ కూడా చెప్పాను నేను మీకు. లయము కానిది ఆలయము. ఈరోజు క్రీస్తు మన లోపలి భాగంలో అనగా అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నాడు. అందుకనే హెబ్రీ పత్రిక ఈ విషయాన్ని గురించి చెబుతుంది. నాలుగవ అధ్యాయం పన్నెండులో ప్రాణాత్మను వేరు చేయుట అవసరమని బోధిస్తుంది. హెబ్రీ నాలుగు పన్నెండు అనగానే ప్రాణాత్మను విభజించుట అనగానే ఈ కందినకాయ గుర్తుపెట్టుకోండి మీరు అని చెప్తున్నాను. ఒకవేళ ఆ దొడ్డు పొరను, లావుగున్న పొరను సెపరేట్ చెయ్యలేకపోతే టోటల్ కందినకాయను పడేయాలి. దాన్ని ఎంజాయ్ చేయలేము. సెపరేట్ చేయలేకపోతే ఎంజాయ్ చేయలేము అని చెప్తున్నాను. అలాగా సోల్ని స్పిరిట్ నుంచి సెపరేట్ చేయకపోతే స్పిరిట్ని ఎంజాయ్ చేయలేము. ఇంకొక మాటలో చెప్పాలంటే మనము మన సోల్ ఏది, మన స్పిరిట్ ఏది అన్నది గుర్తుపట్టే వివేకం కావాలి మనకు. ఎందుకంటే మన ఆత్మలో నివసించిన క్రీస్తును మనం అనుభవించాలి అంటే స్పిరిట్ లో ఉంటాడు కనుక స్పిరిట్ ఏంటి, సోల్ ఏంటి గుర్తుపట్టే వివేకం మనకు కావాలి. ఈ బోధ కొత్త నిబంధన బోధ అంతటికీ అనుగుణ్యంగా ఉంటది.
నాలుగు సువార్తలు మన సోల్, మన ప్రాణమును ఉపేక్షించాలి, త్యజించాలి అని చెబుతున్నాయి నాలుగు సువార్తలు. ఉపేక్షించుట గురించి చెప్తున్నాయి, నెగిటివ్ థింగ్స్ చెప్తున్నాయి. పత్రికలన్నేమో ఆత్మను అనుసరించి మన ఆత్మలో జీవించమని బోధిస్తున్నాయి, పాజిటివ్ సైడ్ చెప్తున్నాయి. తేడా తెలిసిందండి ఇప్పుడు? నాలుగు సువార్తలు ప్రాణాన్ని, సోల్ని త్యజించమని, పత్రికలు ఆత్మానుసారముగా జీవించమని. హల్లెలూయా. ఎంత తేడా ఉందో చూడండి సువార్తలకు పత్రికలకు. ఈ మానవ ఆత్మలోనే యేసుక్రీస్తు ప్రభువు దైవాత్మగా నివసిస్తాడు. అందుకని రెండవ తిమోతి నాలుగు ఇరవై రెండులో చెప్పినట్లు ఇంతకుముందు కూడా, ప్రభువు నీ ఆత్మకు తోడై ఉండును గాక. ఆయన మన ఆత్మలో ఉంటాడు. మన ఆత్మలో ప్రభువు నివసిస్తాడు గనక మన ఆత్మను అంటే సోల్ని కూడా గుర్తుపట్టగలగాలి. ప్రాణాన్ని ఉపేక్షించాలి. ఎలాగో మన ఆత్మలో ప్రభువును వెంబడిస్తామో ఈ రెండు విడదీయాలి, రెండు విడదీయాలి. దీన్ని త్యజించాలి, దీనిలో ప్రభు నివసించాలి. మనము స్పిరిట్లో నివసిస్తే ప్రభు ఉంటాడు. రెండు విడదీయటము, దీన్ని త్యజించటము, ఉపేక్షించటము, దీనిలో జీవించటం, ఈ రెండు వేరే వేరే పనులు. కనుక ఆత్మ ఏంటి, మనకు ప్రాణం ఏంటి మనం గుర్తుపట్టాలి, సెపరేట్ చేయగలగాలి. అయితే the experience of altar, the altar, బలిపీఠమును అనుభవించుట ఎట్లాగా చూద్దాం స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఆత్మలోకి వెళ్ళాలి మనం, బహుదూర ప్రయాణం ఉంది. ఫస్ట్ స్టెప్ లో బలిపీఠం దగ్గర, ఆవరణంలో ఉన్న బలిపీఠం, అదైనాక మెల్లి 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 మెల్లిగా స్పిరిట్లోకి ఎట్టెళ్ళాలో చూద్దాం. ఈ సూత్రమును వర్ణింపజేయటంలో ఒక సమస్య ఉన్నది. ఒక సహోదరి ఒక సేవకుని దగ్గరికి వచ్చి, మనం అతి పరిశుద్ధ స్థలంలో లేకపోతే మనం ఇంకా ప్రాణంలోనే దేహంలోనే ఉన్నట్టే కదా అన్నదట. మనము డైరెక్ట్ స్పిరిట్ లో లేకపోతే మనం ఇంకా ప్రాణంలోనూ దేహంలోనూ ఉన్నట్టే కదా అన్నదట.
అలాంటప్పుడు మన ఆత్మలో ఎలా అభ్యాసం చేస్తాం? We are still living living in this body. ఈ శరీరంలో ఉంటున్నాం. మనం ఆత్మను ఎలా సాధకం చేసుకుంటాము, ఎక్సర్సైజ్ చేస్తాము అన్నాడు. అది వినటానికి చాలా సహేతుకంగా అనిపిస్తుంది, లాజికల్ గా అనిపిస్తుంది. ఆవిడ డౌట్, పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఆవిడ అడిగిన డౌట్, మనం ఇంకా దేహములో ప్రాణములో ఉండి ఆత్మలోనికి ప్రవేశించలేకపోతే ఆత్మలో ఎలా సాధకం చేస్తాము, ఎలా అభ్యాసం చేస్తాము ఆత్మలో? సో మనం మెంటల్ ప్రాసెస్తో ఈ ప్రశ్నకు జవాబు ఇవ్వలేము. కానీ ఒక్క విషయం గమనించాలి, మనము బాడీలో కానీ సోల్లో కానీ ఉన్న స్పిరిట్ నుండి వేరైపోలేదు. మనము స్పిరిట్కి కనెక్ట్ అయ్యే ఉన్నాము. మన బాడీలో సోల్లో ఉన్న స్పిరిట్కి కనెక్ట్ అయి ఉన్నాం కదా, వేరైపోలేదు, కట్ అయిపోలేదు కదా. మన చేతులు కానీ కాళ్ళు కానీ వాడేటప్పుడు మన తల నుండి వేరైపోతున్నామా? తలకు అటాచ్ అయ్యి ఉండి ఆ పనులు చేస్తున్నాం కదా. మనం సంపూర్ణ మానవులము. బాడీ, సోల్ అండ్ స్పిరిట్ అన్ని ఒకటే యూనిట్. అవి ఒకటే యూనిట్ లాంటివి, అవి సెపరేట్ అవ్వవు. తల పనిచేసేటప్పుడు దీనికి డిటాచ్ కాదు, చేతులు పనిచేసేటప్పుడు తలకు డిటాచ్ కావు. టుగెదర్ ఉంటాయి. ఏ పని దేని పని అవి చేస్తూ ఉంటాయి. వీటిని త్రీ పార్ట్స్ గా కట్ చేయలేం మనము. సోల్ అని కట్ చేసి, స్పిరిట్ కట్ చేసి, బాడీ కట్ చేసి చెయ్యము. మూడు కలిసి ఒకటే యూనిట్. అప్పుడు ఆ సేవకుడు ఆ సహోదరికి ఏం చెప్పాడటంటే, అమ్మ నీవు పశ్చాత్తాపడి ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు నీ ఆత్మ అభ్యాసం ఎక్సర్సైజ్ చేతనే పశ్చాత్తాపం నొందావు. అమ్మా నువ్వు రక్షణ పొందినప్పుడే నీ స్పిరిట్ లో పశ్చాత్తాపం పొందావు, అప్పుడే నీ స్పిరిట్ పనిచేస్తుంది. నీవు స్పిరిట్ డిటాచ్డ్ గా ఏం అవ్వలేదు. బాడీలోనే ఉన్నప్పుడే ఉన్నప్పుడే నీ స్పిరిట్ పనిచేసింది, పశ్చాత్తాపడ్డావు, రక్షణ పొందావు. మూడు కలిసి ఉండే పనిచేస్తాయి, విడివిడిగా కట్ చేయబడ్డాక పనిచేయవు. సరి అయిన పశ్చాత్తాపమునకు విరిగి నలిగిన ఆత్మనే కంట్రైట్ స్పిరిట్ కావాలి అన్నాడట. అప్పుడు స్పిరిట్ తో పని మనకు. పశ్చాత్తాపం అనేది మన మెంటల్ గా మాత్రమే జరిగితే అది లోతైనది కాదు, నిజమైనది కాదు. పశ్చాత్తాపము మెంటల్ గా అయితే మళ్ళీ మనం పాత జీవితం జీవిస్తాం. ఆత్మలో జరిగితే మాత్రం మనం స్థిరంగా నిలబడతాము. సో మనము ఇక్కడ బాడీలోనే ఉంటాము, సోల్లో నడుస్తూనే ఉంటాము, కానీ స్పిరిట్ లో పశ్చాత్తాపం పొంది రక్షణ పొందుతాము.
అది మన ఆత్మలో లోతైన అనుభవమై ఉండాలి రక్షణ అన్నది. మన ప్రభువైన యేసును అంగీకరించినప్పుడు మన ఆత్మ ద్వారా జరిగించిన క్రియ అదే. ఆత్మలో జరుగుతుంది రక్షణ అన్న కార్యం మనది. అది ఆత్మ ద్వారా జరిగి, మనకున్న ఆత్మ ద్వారా జరిగింది అన్న జ్ఞానము స్పృహ మనకు ఉండకపోవచ్చు, కానీ జరగటం అయితే అది ఆత్మలో జరిగింది. యేసుక్రీస్తును అనుభవించే ప్రతి స్టేజ్లో స్పిరిట్ ఇన్వాల్వ్ అయి ఉంటది. ఏదో రకంగా స్పిరిట్ ఇన్వాల్వ్ అయి ఉంటది. స్పిరిట్ లేకుండా యేసు ప్రభువును మనం అనుభవించలేము. యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించినప్పుడు మనం శిలువ దగ్గరికి వచ్చాము, అక్కడ విమోచించబడ్డాము. సో క్రైస్ట్ క్రాస్ పనిచేస్తుంది అక్కడ. నంబర్ వన్, ప్రత్యక్ష గుడారంలోని బలిపీఠము క్రీస్తు శిలువకు పోలిక. ఆ బలిపీఠము బయట ఆవరణములో ఉంటది, లోన పెట్టరు, దాన్ని బయట పెడతారు. మనము పశ్చాత్తాపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరించింది శిలువనొద్ద. మనము రక్షణ పొందిన క్షణమునని మన ఆత్మను సాధకం చేశాము. మనకు తెలియదు, మనకు అవేర్నెస్ ఉండదు. నేను పాపిని, నాకు రక్షణ అవసరము, లేకుంటే నేను నశించిపోతాను అని పాప పశ్చాత్తాపం అనేది స్పిరిట్ కి రిలేట్ అయి ఉంటది. అది అక్కడే జరుగుద్ది. మానసికంగా పొందింది మాత్రం మళ్ళీ పాపంలో పడతాము. పశ్చాత్తాపం ఆత్మలో జరగకపోతే, మెంటల్ గా మాత్రమే జరిగితే మళ్ళీ బలహీనమే దాంట్లో పడిపోతానే ఉంటాం. ఆత్మలో జరిగితేనే అది స్థిరంగా ఉంటది. ఆత్మను సాధకం చేశాము కనుకనే దేవుణ్ణి టచ్ చేశాము. రక్షణ పొందినప్పుడు సెన్స్ చేశాము. సజీవమైన సహవాసం, లివింగ్ ఫెలోషిప్, లివింగ్ కాంటాక్ట్ లో ఉంటాం దేవుడితో. That is related to spirit, mental గా కాదు. మెంటల్ గా అంటే సోల్లో, మైండ్ సోల్లో ఉంటది. కానీ మన రక్షణ కార్యం అంతా మన స్పిరిట్ లోనే జరుగుతుంది. తర్వాత ఒకవేళ ఆత్మతో జీవించకపోవచ్చును, కనీసం సోల్తో కూడా జీవించదు. రక్షణ పొందేటప్పుడు మాత్రము స్పిరిట్ is involved. తర్వాత జీవితము స్పిరిట్ లో కాకుండా సోల్లో బతుకుతాం, శరీరం దేహంలో బతుకుతుంటాం.
అసలైతే స్పిరిట్ కనెక్ట్ అయి బతకాలి, కానీ స్పిరిట్కి కనెక్ట్ లేని రక్షణ కాదు అది. రక్షణ అంటే స్పిరిట్తో కనెక్టెడ్. లోకరీతిగానే జీవిస్తూ ఉండవచ్చు, రక్షణ పొందిన తర్వాత అవే కేసులు ఎక్కువ ఉంటాయి. రక్షణ పొందిన తర్వాత లోకరీతిగా బ్రతికే కేసులు ఎక్కువ ఉంటాయి క్రిస్టియానిటీలో. అవును, మనం సిలువనొద్ద రక్షణ పొందాము అంటే బయట ఆవరణములో బలిపీఠమును దాటామన్నమాట. క్రాస్ కి సూచన బలిపీఠము. అందుకని ఇశ్రాయేలీలు అక్కడే బలులు అర్పించేవాళ్ళు, రక్తం చిందించేవాళ్ళు, బలిపీఠం దగ్గర రక్తం పోసేవాళ్ళు. క్రీస్తు సిలువకు బలిపీఠము, అది కూడా ఇత్తడి బలిపీఠము, ఇత్తడి తీర్పుకు సూచన. అక్కడుండే గంగాళము కూడా ఇత్తడిదే. సో ఆవరణములో ఉండేదంతా ఇత్తడే, ఎందుకంటే తీర్పు జరగాలి అక్కడ. సో మనం రక్షణ పొందామంటే ఒక్క స్టెప్ దాటాం, బలిపీఠం దాటాం, ఇక అంతే. స్పిరిట్లో కానీ సోల్లో కానీ జీవించగా చక్కగా లోకంలో జీవిస్తుంటాం. నేను రక్షణ పొందాను, I'm a Christian, baptism తీసుకున్నాను నేను అన్నట్టుగా ఉండి ఇక లోకంలో జీవిస్తూ ఉంటా. లోక మార్గంలో జీవించుట అంటే ఏమిటి అంటే మనకు డౌట్ రావచ్చు. లోకంలో ఉన్నాం, లోకరీతిగా జీవించకపోతే ఎట్ట జీవిస్తాం మరి అని అంటారు కొంతమంది. ఏ మనం పరలోకం వెళ్ళిపోయామా ఏంటి, మనం ఇంక లోకంలో ఉన్నాం కదా మరి అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను. అయితే నిన్న మీకు చాలా టఫ్ లెసన్ చెప్పాను. ఇవాళ ఒక ఈజీ స్టోరీ మొదలు పెడతా. ఇవాళ మొదలు పెడతాను, రేపు కూడా కంటిన్యూ అవుతుంది ఆ స్టోరీ. కానీ ఆ స్టోరీ టోటల్ గా వినాలి, అప్పుడు మనము మన స్టేజ్ ఏంటో కూడా అర్థమవుతుంది. అయితే ఒక సహోదరుడు ఉన్నాడంట, ఆయన పేరు సన్, ఎస్యుఎన్ సన్. అతను ఒరిజినల్ గా ఒక లా కోర్టులో జడ్జి, సామాన్యుడు కాదు, ఆయన మంచి జడ్జి, ఆయన కోర్టులో జడ్జి. ఒక రోజున అతన్ని ఒక గాస్పుల్ మీటింగ్కి ఎవరో తీసుకొచ్చారట. అన్యుడు అతడు. అక్కడ ఒక మంచి పాస్టర్ గారు భలే వాక్యం చెప్తున్నారంట, చాలా బాగా ప్రీచ్ చేస్తున్నారట.
ప్రీచింగ్ ముగించగానే ఆ జడ్జి, పాస్టర్ గారు అని పిలవటం తెలియదు కదా, పేరు పెట్టి పిలుస్తున్నాడట. ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా దేవుడు అంటే ఆడనా మొగనా అని డౌట్ అడిగాడట. వాక్యం అంతా విన్నాక ఇక ఆ పాస్టర్ గారు మెల్లిగా కొంచెం కొంచెం దేవుడి గురించి నాకేమి తెలియదు, అన్యుడు, ఫస్ట్ డే వచ్చాడు అని మెల్లిగా కొంచెం క్లారిటీగా చెప్తామని ట్రై చేస్తూ ఉన్నాడట. క్రీస్తుని గురించి చెప్పాడట. చాలా బాగా చెప్పారండి అన్నాడట. పాస్టర్ గారు పేరు పెట్టి పిలుస్తున్నాడు. పాస్టర్ గారు అంటాం తెలియదు ఆయన, కానీ ఎలా విశ్వసించాలో నాకు తెలియట్లేదు అన్నాడట. మీరు చాలా బాగా చెప్పారు క్రీస్తుని గురించి, కానీ మరి ఎట్ట నమ్మాలో నాకు అర్థం కావట్లేదు అన్నాడట. అప్పుడు మీరు జస్ట్ యేసుక్రీస్తుని అంగీకరించండి, యాక్సెప్ట్ చేయండి మీ హృదయంలో. ఎందుకంటే ఆయన ఆత్మ ప్రతి చోట ఉంటాడు అని చెప్పాడట పాస్టర్ గారు. ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళి రూమ్కి తలుపు పెట్టుకోండి, ఒక గదిలోకి వెళ్ళి మోకాళ్ళు ఉండండి, మీ పాపాలన్నీ ఒప్పుకోండి, అంత బట్ట బయలుగా క్రీస్తుకి చెప్పి ఓపెన్ అయిపోయింది ఆయన దగ్గర. మీ పాపాల కొరకు ఆయన మరణించాడని నమ్మ నమ్మండి, ఆయనను నీ రక్షకుడిగా అంగీకరించానని ఆయనతో చెప్పండి, ఆయనతో మాట్లాడండి అని చెప్పాడట. చెప్పితే ఆ జడ్జి అన్నారంట, ఓకే నేను అలాగే చేస్తాను అని ప్రామిస్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడట. ఇంటికి వెళ్ళిపోయాక ఆయన ఏం చేశాడు, ఏమి జరిగింది, ఆయన స్టోరీ రేపు చెప్తాను. టోటల్గా రేపు ఆయన స్టోరీ మాత్రమే ఉంటది. ఆయన స్టోరీలో మన స్టోరీ కూడా ఉంటది. మనం ఏ స్టేజ్లో ఉన్నాము అన్నది కూడా దాంట్లో ఉంటది. సో ఇది ఎందుకు చాలా ఎగ్జాంపుల్ చాలా ముఖ్యము అంటే, మనం ఏ స్టేజ్లో ఉన్నది తెలుసుకోవటానికి కొరకు ఈ స్టోరీ వినవలసిందే. ఓకేనా? దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. అవును తండ్రి నాయన, మరి మందమతలమైన మాకు నా తండ్రి ఎంతో శ్రేష్టమైన విషయాలు బోధిస్తున్నారు నాయన. మా ఆత్మకు నా తండ్రి ప్రభా, మా ప్రాణం ఎంత నాయన అది అతుక్కొని ఉంటుందో నాయన, దాన్ని ఎలా సెపరేట్ చేయాలో అలా సెపరేట్ చేస్తే కానీ మీరు మా ఆత్మలో నివసించలేరు నా తండ్రి ప్రభా. మా ఆత్మకు మేము ఎలా అభ్యాసం చేసుకోవాలో నా తండ్రి ప్రభా, మీకు నివాస స్థలముగా మేము ఎలాగ ఉండాలో నా తండ్రి ప్రభా నాయనా మీరు ఎంత చక్కగా బోధించారు నాయనా. మరి నాయన సువార్తల్లో నా తండ్రి మా ప్రాణాన్ని త్యజించే పద్ధతి మీరు చూపించారు నా తండ్రి. పత్రికలలో మేము ఎలాగ ఆత్మలో జీవించాలో నాయనా అది కూడా నేర్పించారు నా తండ్రి ప్రభా. మరి ఎంత చక్కగా బోధిస్తున్నప్పుడు నా తండ్రి మేము కూడా నా తండ్రి నాయనా దానికి తగినట్టుగా జీవించి నా తండ్రి మీరు చెప్పిన బోధలకు తగినంత ఉన్నత స్థితికి మేము ఆత్మలో ఎదుగునట్లుగా నా తండ్రి ఆత్మానుసారముగా మేము బ్రతుకున్నట్లుగా నాయన మీ కృప మాకు దయచేయండి తండ్రి ప్రభా. శరీరానుసారంగా బ్రతికితే మేము మరణించవలసిన వారమే కానీ నాయన ఆత్మచేత జీవిస్తే మేము నాయన అయ్యా నా తండ్రి ప్రభా మరి మేము జీవం గల వారమై ఉంటాం గనక నాయన అయ్యా ఎన్ని లెసన్స్ విన్నా మేము మళ్ళీ లోకంలోనికి శరీరం రీతిగా బ్రతకటానికి కానీ నా దిగజారిపోకుండా నాయన మమ్మల్ని ఆత్మలో అప్లిఫ్ట్ చేసిన తండ్రి ఉన్నత మహిమకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి.